Padma Rao గెలుపుతో సికింద్రాబాదులో తమ బలమేమిటో నిరూపించుకుంటామని, సికింద్రాబాద్ చరిత్రను తిరగరాస్తామని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు సనత్ నగర్ నియోజకవర్గంలోని గ్యాస్ మండీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి టి పద్మారావు గెలుపు కోసం పద్మారావుతో కలిసి మాజీ మంత్రి తలసాని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పద్మారావుతో కలిసి రోడ్డు షోతో పాటు ప్రతి ఇంటికి బీఆర్ఎస్ కరపత్రాలను అందజేస్తూ కారు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. స్థానికంగా బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఎత్తున ఎన్నికల ప్రచారంలో పాల్గొనగా విజయయాత్రను తలపించేలా ఎన్నికల ప్రచారం ముందుకు సాగింది. పద్మారావు అంటేనే ఒక బ్రాండ్ అని, ఆ బ్రాండును ఢీకొట్టి గెలవటం ఎవరితరం కాదన్నారు.
పద్మారావు గారు ఏదో బలి పశువుని చేసిండ్రు. పద్మారావు ఏమో అనామకుడు కాదు. పద్మారావుకు ఒక విలువగా ఒక బ్రాండ్ ఉంది వారికి. కాబట్టి రేపు చూస్తారు కదా ఎలక్షన్లో మీరు అన్నటువంటి వ్యక్తులు ఏమైతుంది, రేపు ఎలక్షన్లో ఏం జరుగుతుందో మీరు చూస్తారు. అంటే ప్రశ్నించే గొంతుక కావాలి. ఎందుకంటే వీళ్ళు చేయకపోతే వీళ్ళ మెడలు వంచి ప్రశ్నించేటువంటి గొంతుక పద్మారావు గారు అయితే మరి తప్పకుండా ప్రజలకు మేలు జరుగుతుంది. ఇదే ప్యాట్నీ సెంటర్లో నాగేందర్ నామినేషన్లో ఆయన మాట్లాడాడు. పద్మారావు అనామకుడా, పద్మారావుకు గుర్తింపు లేదా? మాట్లాడేటప్పుడు ఏదన్నా కానీ కనీసం ఆలోచన చేసి మాట్లాడాలి. నువ్వు ఎమ్మెల్యే కాకముందు పద్మారావు ఉన్నాడు, అంతేగాని బలి పశువుని చేయడానికి పెట్టిండ్రు అనే విధంగా మాట్లాడిండు ఆయన. పద్మారావు అనేది ఒక బ్రాండ్ కదా. పద్మారావు ఒక మామూలు వ్యక్తిని పెట్టి ఒక క్యాండిడేట్ని పెట్టినామంటే తూతు మంత్రంగా పెట్టవచ్చు. పద్మారావు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఒకసారి గెలిచినోడు కాదు. రెండోది నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తి.